మీరు ఇప్పుడు చూస్తున్న రసం దుసరి తీగ అంటారు దీన్ని, దుసరి తీగ రసం. ఇది ఒంట్లో ఎంత వేడి ఉన్నా ఆ వేడిని తగ్గించి మనకు వేడి లేకుండా చేస్తుంది. అలాగే వేడి వల్ల బాధపడే చాలామందికి చాలా ఉపశమనం కలిగిస్తుందండి. ఇది దుసరి తీగ అంటారు. మనకు ఎక్కడైనా దొరుకుతుందండి. ఇది చాలా మంచి ఔషధం. ఇప్పుడు నేను తాగడం కోసం, పరిగడుపున తాగడం కోసం నేను ఇప్పుడు తయారు చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా దుసరి తీగ తీసుకొచ్చి ఈ విధంగా నలిచేసి ఇలా తీసి రసం తీసుకొని ఆ రసాన్ని ప్రతిరోజు ఒక వారం రోజుల పాటు మీరు ఉదయము పరిగడుపున తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. కొన్ని సంవత్సరాల వరకు మన ఇంట్లో ఒంట్లో వేడి లేకుండా ఇది చేయగలుగుతుంది.